హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. కుమ్మరపాలెం సెంటర్లో అక్కడ కొంచెం రోడ్డు బ్లాక్ చేశారు, అందుకని ఫ్లైఓవర్ ఎక్కి బస్ స్టాండ్ దగ్గర నుంచి యూటర్న్ తీసుకుని బ్యారేజ్ పక్క రోడ్లో ఉండి వెళ్దామండి. ఇదిగో అమ్మవారి గుడి వ్యూ మొత్తం చూడండి. పైనుంచి కింద చూస్తుంటే భక్తుల రద్దీ బాగానే ఎక్కువ ఉన్నట్టున్నదండి. కిందకెళ్ళి చూస్తేనే కానీ తెలియదు ఎంతమంది జనం ఉన్నారు అన్నదని. మనం ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ తిరిగి కిందకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ వాహనాలు వెళ్ళే రోడ్డు ఉంది కదండి, ఆ రోడ్డు ద్వారా అమ్మవారి టెంపుల్ దగ్గరికి పైకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కంటే ముందు ఆగిరిపల్లిలో ఉన్న రెండు టెంపుల్ కూడా ఫుల్ వీడియోలు పెట్టానండి. అంటే కింద ఉన్న నరసింహస్వామి, పైన ఉన్నటువంటి సర్పలింగేశ్వర ఆలయం మొత్తం రెండు వీడియోలుగా తీసి పెట్టాను. వీడియోలు మాత్రం సూపర్గా వచ్చినాయండి. మీరు ఆ వీడియోలు చూడండి. ఇప్పుడే కిందకు వచ్చాం. గాలిగోపురం దాటి లోపలికి వచ్చి ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ చేద్దాం. మనకి ఎదురుగుండా ఉన్నది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఈ పక్కనే ఫ్లైఓవర్ చూడండి, పైన వెహికల్ కూడా వెళ్తున్నాయి. ఇది గాలిగోపురం. ఇక్కడ నుండి పైకి వెళ్దామండి ఇంకా టెంపుల్ పైకి. ఇక్కడ ఎక్కువ టైం ఎందుకు ఆగాల్సి వచ్చిందంటే అండి, బైక్కి పార్కింగ్ టికెట్ తీసుకోవాలి కదా, అందుకని పార్కింగ్ టికెట్ తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి పైకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. కొంచెం ముందుకు వెళ్తే కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి. ఇదిగోండి, ఎప్పుడు చూసే ఉంటారు మీరు ఆల్రెడీ. ఈ టర్నింగ్ తిరిగిన తర్వాత పైకి వెళ్తే ఇక్కడ ఎవరు మోకాలతో నడుచుకుని వెళ్తున్నారండి, మొక్కుబడి అనుకుంటా. ఈ ఎండకి ఆయన మోకాల మీద వెళ్తున్నాడు పాపం. ఇటువైపు నుంచి వచ్చేవాళ్ళు కొంచెం తక్కువే ఉంటారు కదండి, అటు మెట్ల వైపుగా వచ్చేవాళ్ళు బాగా ఎక్కువ ఉంటారు. ఒకసారి మనం పైకి వెళ్ళి చూస్తేనే కానీ ఎంతమంది జనాలు ఉన్నారన్నది పైకి వెళ్ళాక కానీ మనకు అర్థం కాదు. చూద్దాం పైకి వెళ్ళి. చూస్తుంటే జనాలు ఎక్కువ వచ్చినట్టే కనపడుతున్నారు. మొన్న ఈ మధ్య కాలంలోనే భవానీ దీక్షలు జరిగాయి. అప్పుడు వచ్చి వీడియో తీద్దాం అనుకున్నా, నాకేం కుదరలేదు. అందుకని ఇప్పుడు ఎలాగా టెంపుల్కి వెళ్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఈరోజు వచ్చి వీడియో తీస్తున్నాను. అంటే పైన ఓంకారం చూడండి. ఈ ఓంకారం ఎక్కడ నుంచి చూసినా మనకి విజయవాడ నుంచి కనపడిద్ది. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళి ఇక్కడ ఉన్న లొకేషన్ మొత్తం చూద్దామండి. ఈ ఓంకారం చూసారా? ఈ ఓంకారం రాత్రిపూట విజయవాడలో నుంచి ఎక్కడ నుంచి చూసినా ఈ ఓంకారం క్లియర్గా కనపడుద్దండి మనకి. అంటే రెడ్ కలర్లో వెలిగి కనపడుతుంది కదా, అందుకని ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందని చెప్పేసి కొత్త వాళ్ళకైనా సరే ఇక్కడ గుడి ఉన్నట్టు క్లియర్గా తెలిసిపోయిద్ది. ఇక ఇక్కడ నుండి క్యూ లైన్లోకి వెళ్ళిపోద్దామండి. లేకపోతే మనకి దర్శనం అయ్యేటప్పటికి చాలా టైం పట్టేటట్టు ఉంది. అందుకని ఫోన్లు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి మనం వెళ్ళిపోదామండి లైన్లోకి.
క్యూ లైన్లో జనం ఎక్కడి వరకు ఉన్నారంటే మనం దర్శనం అయ్యేటప్పుడు చాలా టైం పడుతుంది. ఈ భారీ గేట్లు కట్టిన క్యూ లైన్లు మొత్తం కలిపి రౌండ్లన్నీ లెక్కేస్తే 1 కిలోమీటర్ పైన వచ్చింది అనుకుంటండి. అదిగో అమ్మవారి గాలిగోపురం. ఇక్కడ నుండి మనం నడుచుకుని వెళ్ళేటప్పటికి చాలా టైం పడుతుంది. భక్తులు కూడా చాలామంది ఉన్నారు, చూస్తున్నారు కదా. ఒకసారి సిటీ చూద్దాం మొత్తం. ప్రతి 10 నిమిషాలకి 5 నిమిషాలకి ఒక అడుగు కదులుతున్నారు జనం. ఇంకా అంతకుమించి క్యూ లైన్లు ముందుకు పోవట్లేదు. అంటే ఇక్కడ 2 లైన్లు కదండి, అటు మెట్ల మార్గాన్ని వచ్చేవాళ్ళు, ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు కదా, అందుకని ఇక్కడ నుంచి కొంచెం స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గురించి మనం కొత్తగా చెప్పేది ఏమీ లేదండి, ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పటికీ నేను ఈ క్యూ లైన్లోకి వచ్చి అరగంట దాటిందండి. ఓ 150 మీటర్లు 100 మీటర్లు సుమారు వచ్చి ఉంటాం అంతే ముందుకి. చాలా వరకు జనాలు నిలబడలేక 100 రూపాయల టికెట్లకి, 300 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్లకి వెళ్ళిపోతున్నారండి. అయినా కూడా సర్వదర్శనంలో ఇంకా జనాలు తగ్గలేదు, ఇంకా వస్తానే ఉన్నారు. లైన్ కూడా కదలలా. అమ్మవారి ఆలయానికి ముందున్న 9 అంతస్తుల గాలి గోపురం అది. మనం వెళ్ళాల్సింది ఇంకా దూరమే ఉంది. ప్రతి వీడియోలోనూ చెప్తున్నట్టుగానే ఇప్పుడు కూడా చెప్తున్నానండి, మన ఛానల్లో ప్రతి 2 రోజులకి ఒక ఫుల్ వీడియో పెడుతూనే ఉన్నాము. దయచేసి వీడియోలన్నీ చూస్తూనే ఉండండి. మీరు చూస్తేనే మన ఛానల్కి ఒక గుర్తింపు అన్నది ఒకటి ఉంటుందండి. అందుకని ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే మనం లైవ్స్ పెట్టేది తక్కువేనండి. అందుకని మనం వీడియో పెట్టినప్పుడు లేదంటే షార్ట్ పెట్టినప్పుడు ఇలాగా నేను ధన్యవాదాలు చెప్తూనే ఉంటున్నాను. మనకి దూరంగా గాలిగోపురం, అలాగే అమ్మవారి గుడి పైన ఉన్న శిఖరం చూడండి, బంగారు కలర్లో కనపడుతుంది కదా. వీడియోస్ చూస్తున్నారు కానండి, లైక్ చేయట్లేదు, కామెంట్లు చేయట్లేదు. చూసి లైక్ చేయండి, కొంచెం కామెంట్లు కూడా చేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ఏదన్నా వీడియోలో కొంచెం లోటుపాట్లు ఏమైనా ఉన్నా నాకు చెబుతూ ఉంటే కామెంట్ రూపంలో నేను వాటిని సరి చేసుకుంటూ ఉంటానండి. మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నుండి కూడా ఎక్కువ శాతం షార్ట్సే ఎక్కువ పెట్టానండి. ఫుల్ వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కాకపోతే ఫుల్ వీడియోస్ కూడా పెడితేనే కొంచెం బాగుంటుందని చెప్పేసి అన్నారు. అందుకని నేను ఫుల్ వీడియోస్ కూడా మొదలుపెట్టానండి.
మన ఛానల్లో ఎక్కువ నేచర్కి సంబంధించిన వీడియోలు, అట్లాగే చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నటువంటి రోడ్లు, చిన్న చిన్న ఆలయాల దగ్గర నుండి పెద్ద పెద్ద ఆలయాల వరకు మీకు వీడియోస్ తీసి చూపిస్తూనే ఉన్నానండి. మనం స్టార్టింగ్లో క్యూ లైన్లో ఎంటర్ అయినప్పుడు 3 లైన్లు దారండి. 3 లైన్లు దారిని ఇప్పుడు రెండు లైన్లుగా చేసి ఈ లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ 4 లైన్లు చేశారు. ఇక్కడ నుండి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయకూడదు. కాసేపు వీడియో తీయడం ఆపేసి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇప్పుడే బయటకు వచ్చామండి. దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆవరణంలో ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నుండి ఉచిత అన్నప్రసాదం కాడికి వెళ్దామండి. ఆకలిగా ఉంది బాగా. టైం ఇప్పటికే 3:30 అయింది. కాసేపు ఉంటే అన్నప్రసాదం ఆపేస్తారు. తొందరగా అక్కడికి వెళ్ళి భోజనాలకు వెళ్ళి భోజనం చేసేద్దాం. అమ్మవారి ఆలయం గాలిగోపురం దాటి బయటకు వచ్చామండి. ఇక్కడ నుండి మనం ఆ ఎదురుగుండా ఉన్న ఇదిగోండి గాలిగోపురం. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. ఇక్కడ కూడా దండం పెట్టుకుని పక్కన ఇంకొక అమ్మవారు ఉన్నారండి. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్దాం. తులాభారం వేస్తే అమ్మవారు అదిగో అక్కడ జనాలు ఉన్నారు చూడండి. అక్కడ కూడా వెళ్ళి వీడియో తీసుకుని మనం డైరెక్ట్ ఇంకా కిందకి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ తులాభారం ఏవి వేస్తూ ఉంటారు. అంటే మొక్కుకుంటారు కదండి చిన్నపిల్లలు పుట్టినప్పుడు, బెల్లం వేస్తామనో ఏదో సంథింగ్ సిల్వర్ కాయిన్లు ఇస్తామని, అది తులాభారం అంటారు కదా, ఇదేనండి అది. మీకు వీడియోలో క్లారిటీగా చూపిద్దామంటే ఇక్కడ గేట్లు అడ్డం ఉన్నాయండి. ఈ గేట్లు దాటి లోపలికి వెళ్దామంటే వాళ్ళేమో వెళ్ళొద్దని చెప్తున్నారు. సరే ఇక్కడ నుంచి అయినా క్లియర్గా చూపిస్తా చూడండి, కొంచెం హైట్ లేపి. ఇదిగో చూడండి, కనపడుతుంది కదా మీకు కాటా, ఇదేనండి. సరే ఇక్కడ నుండి మనం కిందకి వెళ్దాం. ఇక్కడ కూడా జనం ఎంతమంది ఉన్నారంటే కింద భోజనాలు జరిగే దగ్గర ఇంకెంతమంది జనం ఉన్నారో ఒకసారి కిందకి వెళ్తేనే మనకు అర్థం కాదు. మనం ఇప్పుడు ఈ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్ పైన ఉన్నామండి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రత్యేక కుంకుమార్చన జరిగే ప్రదేశానికి దారి అంటండి ఇది. తర్వాత రెండో స్టెప్లో పూజకి సంబంధించినవి కానీ ప్రసాదాలకు సంబంధించినవి కానీ మనం చేతికి కట్టుకునే ఎర్రతాళ్ళు, అట్లాగే అమ్మవారి ఫొటోసు అలాంటివన్నీ అక్కడ దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చేది యాత్రికులు విశ్రాంతి తీసుకునే గదులండి అది. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయేది క్యూ లైన్లు వస్తాయండి ఇక్కడ భోజనాల కాడికి వెళ్ళడానికి.
ఇదేనండి మనం ముందుగా కనపడుతుంది కదా అన్నదానముకు దారని. ఇక్కడికి వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో నిలబడాలి. ఇక్కడ కూడా ఎంత టైం పట్టుద్దో కూడా తెలియదు, జనాలు ఫుల్గానే ఉన్నారు. ఇక్కడ కూడా ఒక గంట పట్టేటట్టు ఉంది. అంటే ఈ లైన్లో ఉన్న వాళ్ళ వరకు భోజనాలు పెట్టి టైం అయిపోతే బయట మనం దాటి వచ్చాం కదండి గేట్లు, ఆ గేట్లు క్లోజ్ చేసేస్తారు. కనకదుర్గమ్మ దయ వల్ల మనల్ని లోపల పంపించారండి. ఇప్పుడు ఇక్కడ నుండి స్టెప్ కిందకి వెళ్ళిన తర్వాత ఆ ఎదురుగుండా రైట్ సైడ్కి లోపలికి వెళ్తే అన్నప్రసాదాలు జరిగే ప్రదేశానికి వెళ్తామండి. ఉదయం నుంచి కూడా టిఫిన్ కూడా చేయకుండా వచ్చామండి గుడికి. ఇప్పుడు వరకు లైన్లో నిలబడి ఇప్పుడే వచ్చాము. ఇక్కడ చూడండి, అటువైపు 3 సీట్లు వదిలేసి జనాలు ఎలా కూర్చున్నారో. ఆ కనకదుర్గమ్మ దయ వల్ల మాకు చూడండి ముగ్గురు కోసం 3 సీట్లు రెడీగా ఉంచారు. భోజనాలు మాత్రం సాంప్రదాయబద్ధంగా అరిటాకులో పెడుతున్నారు. ఈ అరిటాకులో భోజనం చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇటు చూడండి, అరిటాకు, ఒక పచ్చడి, 2 రకాల కూరలు, తర్వాత సాంబారు, మజ్జిగ, ఇవి మాత్రం కంపల్సరీగా వేస్తారండి ఇక్కడ. ప్రసాదం కూడా చాలా టేస్ట్గానే ఉంటుంది. అంటే నేను ప్రసాదం అని దేనికన్నానంటే అండి, మనం దేవాలయంలో భోజనం చేస్తున్నాం కాబట్టి ఇది ప్రసాదంగానే భావిస్తాం కాబట్టి నేను ప్రసాదం అని చెప్పాను, భోజనం అనకుండా. అన్నప్రసాదం అయిపోయిందండి. ఇంకెక్కడ నుండి పైకి వెళ్ళి మన టూ వీలర్ పైన ఉంది, అక్కడ నుండి తీసుకుని మనం కిందకి వెళ్ళాలి. నేను ఇందాక మీకు తులాభారం అని చెప్పాను కదండి, ఒక చంటి పాపని తులాభారం వేశారు. అది చూపిద్దామని ఇక్కడికి వచ్చే లోపల వాళ్ళు అయిపోయిందండి. సరే మనం ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోదామండి. ఇంకా ఈ విజయవాడ కనకదుర్గమ్మ గురించి చాలా వీడియోలు మీరు చూసే ఉంటారు. మన వీడియోలో అయితే అమ్మవారు నేను నిజంగా ఉన్నాను అని నిరూపించడానికి ఒక క్లూ ఒకటి దొరికిందండి. ఆ క్లూ ఏంటో మీకు వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమైపోద్ది, లేదా నేను మీకు చెబుతాను చూడండి. నేను వీడియో మధ్యలో బాగా ఆకలిగా ఉంది, ఉదయం నుంచి ఏం తినకుండా గుడికి వెళ్ళాము, ఎక్కువ టైం నిలబడే ఉన్నామని చెప్పి చెప్పా కదండి. మనం అక్కడికి వెళ్ళగానే 3 సీట్లు వదిలి మిగతా వాళ్ళు కూర్చున్నారండి. మా ముగ్గురికి, అంటే మా మిస్సెస్, నేను, మా అబ్బాయి ముగ్గురు వెళ్ళాము. మా ముగ్గురికి కూడా 3 సీట్లు రెడీగా ఎంట్రన్స్లోనే ఉన్నాయండి. ఇంకెంతకన్నా మనకి ఏం కావాలండి అమ్మవారు నిజంగా ఉందని అనుకోవడానికి. ప్రతి మనిషి కూడా తన ఆశలకు మించి కోరికలు కోరొచ్చండి. కాకపోతే ఆకలి అన్నది మట్టుకు మాత్రం తల్లికి తెలుస్తుంది, అలాగే అమ్మవారికి అర్థమైంది అనుకుంటా. అందుకే మనకి రెడీగా భోజనానికి రెడీ చేసి ఉంచింది. ఇక్కడ లడ్డూల కౌంటరు ఉందండి. 2 లడ్డూలు తీసుకున్నాను. ఇక్కడ నుండి బయట పంచముఖ వినాయకుడు ఉన్నారు, తర్వాత ఆంజనేయ స్వామి కూడా టెంపుల్ ఉంది. ఈ రెండు దర్శనం చేసుకుని బయటికి వెళ్ళిపోదామండి. ఇంకా ఈ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర దసరా ఉత్సవాల టైంలో చాలా వైభవంగా జరిగిద్దండి. ఈసారి దసరాకి నేను ఫుల్ వీడియో తీసి మీకు అప్లోడ్ చేసి చూపిస్తా. ఈ అమ్మవారికి స్వామివారికి కళ్యాణం జరిపేటప్పుడు, ఉత్సవాలు జరిపేటప్పుడు ఉత్సవమూర్తులు అండి. ఇప్పుడు వినాయకుడి గుడి చూపించా కదా. మనం ఇలా నడుస్తూ ముందుకెళ్తుంటే మనకు ఎదురుకుండా సింధూర రంగులో కనపడుతున్నారు కదండి, ఆయనేనండి ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా మనం వెళ్ళి దండం పెట్టుకుని ఈ వీడియో బయటికి వెళ్ళి ఎండ్ చేస్తానండి. ఇప్పుడు లెంత్ ఎక్కువైపోతుంది. ఇక దండం పెట్టుకోవడం అయిపోయిందండి. ఇక్కడ నుండి బయటకు వెళ్దాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు చూడండి. ఇక్కడ నుండి బయటికి వెళ్ళి సెల్ ఫోన్ కలెక్ట్ చేసుకుని అలాగే బండి తీసుకుని కిందకి వెళ్ళిపోదామండి. కింద వ్యూస్ మొత్తం ఒకసారి చూపిస్తాను. ఇందాక మీకు నేను ఈ పాక ఏంటనేది చెప్పలేదు కదా, ఇది గోకులం అంటండి. సరే, ఇక్కడ నుంచి బయటికి వెళ్దాం. బయట చూడండి వెదర్ ఎట్టుందో, మంచు మంచుగా పొగ మంచు కమ్మినట్టుంది. ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తానండి, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైంది. ఈ మన ఎదురుకుండా ఫ్లైఓవర్ కనపడుతుంది చూడండి, రైల్వే బ్రిడ్జి, ప్రకాశం బ్యారేజ్. నేను ఆల్రెడీ ఫస్ట్ చెప్పాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.